హలో అన్నా, చమనన్నా, నేను కిరణ్ని. ఏం లేదన్నా, మా పిల్లలది చిన్న గొడవ అయింది.
Eve teasing case sir.
Ashok Nagar పిఎస్లో ఉన్నా అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.
ఏమ్మా చమన్ తమ్ముడువా నువ్వు?
అవునండి.
ఆహా మరి ఆ విషయం ముందేందుకు చెప్పలేదమ్మా ఆ? కానిస్టేబుల్ ఈ సెల్ తీసి బయటపడే వీడిని తీసుకెళ్ళి సెల్ లోపల వేయి.
సార్. అలాగే సార్ పదరా.
చూస్తావేరా పో. హలో.
ఆ, నమస్కారం అండి నేను భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాను. ఆ, ఏదో కేసులో మా స్టూడెంట్స్ని అరెస్ట్ చేశారంట.
ఆ, అవునండి ఈవ్ టీజింగ్ చేస్తుంటే అరెస్ట్ చేశాం.
మా పిల్లలు అలాంటి వాళ్ళు కారు సార్.
లేదు సార్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట.
కేసు బుక్ చేశారండి?
ఆ, అదే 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 ఆలోచిస్తున్నాను. స్టూడెంట్స్ కదా భవిష్యత్ పాడవుతుందేమో అనుకుంటున్నాను.
Thank you thank you very much inspector గారు. ఆ, దీనివల్ల కాలేజ్ రెప్యుటేషన్కి ఏ ప్రాబ్లం లేకపోయినా వాళ్ళ ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది. అందులోనూ కాలేజ్ టాపర్ ఉన్నాడు. I hope you understand it.
సరే సార్ ఆ, మీరు మాత్రం పిల్లలకు కాస్త గట్టిగా చెప్పండి.
Okay sir I take care of it.
చూడండి ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా చూసుకోండి కెరీర్ స్పాయిల్ అవుతుంది ఓకే వెళ్ళండి
సార్ మా ఫ్రెండ్ కిరణ్ సార్.
చమనన్న తమ్ముడు కదా మర్యాద చేసి పంపాలి కదా ఆ? నువ్వు వెళ్ళమ్మా నువ్వు వెళ్ళు నేను పంపిస్తాను వెళ్ళు.